Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ ఆవుల మార్కెట్ 5, 5:30 నుంచి జరుగుతుంది ప్రతిరోజు ఉదయాన్నే. మరి మధ్యాహ్నం 1, 1:30 వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. ఈ వారం అయితే ఆవుల ధరలు ఎట్లున్నాయో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ధరలు అయితే చూద్దాం మార్కెట్లో అయితే. ఈడ తరుపు దూడ ఉంది, మస్తు హైట్ ఉంది దూడ కూడా. మరి ఇది వేసిందా పళ్ళు ఈ రైట్ సైడ్ దూడ? తరుపు దూడ ఉంది, హైట్ ఉంది, బాగా పెద్ద సైజు ఉంది. దీనిదేనా దూడ వేరేనా? ఏముంది రేటు రెండింటికి? 1,05,000 చెప్తున్నారు. కట్టిందా ఇది? ఎన్ని నెలల కట్టు ఇది? 4 నెలల కట్టుతో ఉందంట ఇది అయితే. మరి అది ఎన్ని అది కూడా అవుతుందా? పాల పాలలోనే ఉంది, అరక కూడా అవుతుందా?
అన్న నీ ఫ్యాన్ అన్నా, నీ ఫ్యాన్ డైలీ కర్నూలు దగ్గర పెద్దపాడు.
ఎవరు? కర్నూలు దగ్గర పెద్దపాడు. మన సబ్స్క్రైబర్ అంట పెద్ద మనిషి.
సబ్స్క్రైబే సత్యనారాయణ ఆవుగొనికి వచ్చానులే.
ఏం కొన్నికి వచ్చినావు పెద్ద మనిషి? ఆవు కొన్నికి వచ్చినావు.
సత్యనారాయణ, సత్యనారాయణ, ఉత్తనారాయణ, బాలకృష్ణ వాళ్ళ నల్లా ఇంటర్వ్యూ చేస్తావు కదా. మేము ఊరిలో శనివారం శనివారం చూస్తాం.
శనివారం శనివారం మన సంత వీడియో కోసం అయితే ఎదురు చూస్తుంటాడట.
చూస్తామన్నా.
ఏం పేరు పెద్ద మనిషి?
నా పేరు రమణ పెద్దపాడు.
రమణ, పెద్దపాడు, కర్నూలు జిల్లా.
40.
ఎవరన్నా అడిగిరా మరి వీటిని? ఎవరన్నా అడిగిరా? ఎంత అడుగుతున్నారు? 85,000 అడుగుతున్నారు. హైట్ అయితే మస్తుంది, తరపు దూడ అయితే. వేసేయలేదు ఇంకా, పల్లె దులిపిలేదు. మరి నువ్వెంతున్నావు? 95,000 అయితే నువ్వు ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది. 99 49 18 75 16. ఫండ్స్. మరి తరపు దూడ మస్తు హైట్ ఉంది. గడెం కూడా పోతుందా ఇది? గడెం కూడా పోతుందా? గడెం కూడా పోతుందంట. మరి ఎవరికన్నా అవసరం అయితే ఊరేది మనది? జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నగర్ కర్నూలు జిల్లాకు చెందిన ఈ సత్యనారాయణను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
నల్లగట్టాండవకి 2200కి వేసుకపోయినా రెండు పాడుదూళ్ళు మొన్న వారం. విను, మొన్న వారం ఆలూరు మంచి యువత బింగిదొట్టాండు యువత దింపుకుంటారు. 2200 ఇచ్చాడు పాడుదూ.
ఏం రేటు చిన్న ఇవి? ఆవులేనా ఇవి? ఎట్లుంటాయి రేటు వీటికి? 98,000 అట రెండు ఆవులకు. గడాలు పోయినా? రెండు గడాలు కూడా పోయినాయి. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగినరా? 86,000 అడిగిపోతున్నారట. నువ్వెంతున్నావు? రెండు పిండితే కూడా ఏమన్నా? పిండి చూపితే బాగుండే కదా. పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా ఏమన్నా అంటారు. రెండు మంచి సాదా ఆవులట. ఎన్ని నెలల సుడి ఉంటుంది ఇది? ఇది 5 నెలలు ఉంటుందట గోధుమ పుల్లది అయితే. అవతలది ఇవతలదేమో 6 నెలల సుడితో ఉందంట. వైట్ది తెల్లది రెండు ఏమంటలేవు. ఎన్ని ఈతల ఆవులు ఉంటాయి ఇవన్నీ మరి? మూడు మూడు ఈతల ఆవులట. ఎవరన్నా అడిగిపోయారా రేటు దానిలో? ఎంత అడిగినారు? 86,000 అడిగినారు. నువ్వెంత నువ్వు ఫైనల్? 94,000 అయితే ఇస్తావు. ఇది 45,000. ఇదే ఎన్ని నెలల కట్టు? 5 నెలల కట్టు. గడేం కూడా పోయిందంట. ఎవరికైనా కావాలనుకుంటే, సేద్యం చేసే ఆవులు కావాలనుకుంటే ఈ జవాయిపల్లి చిన్నని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సార్ నీది. 8185815642. నచ్చితే గిన మాట్లాడుకోవచ్చు వీళ్ళతో. మరి ఎన్ని అమ్మినావు ఇవి?
అన్న ఈ రెండు అమ్మినా.
ఏదేది అమ్మినావు?
ఈ రెండు అమ్మినా.
ఇది అమ్మినావా? ఎంత పోయింది ఇది?
ఈ రెండు 85,000కి అమ్మినా.
ఈ రెండు, ఆ రెండింటిని 85,000కైతే జవాయిపల్లి వాళ్ళే అమ్మినరట. ఈయన బాలకృష్ణ అమ్మిండంట 85,000. ఇది
ఇది మనది కాదన్న, ఈ రెండే.
అది
ఈ రెండు కలిసి 85,000 అమ్మినాయి.
ఈ రెండు కలిసి 85కి పోయినాయి. అదే వరది మళ్ళా
అది మనదేనా?
ఉందా?
ఉంది అన్న.
అదేముంటుంది రేటు?
48 చెప్పినా అది.
48,000 అంట జవాయిపల్లి బాలకృష్ణదే. అది ఎన్ని నెలల కట్టుంది?
ఇప్పుడు ఇంకా 10 రోజులు ఇంతది.
10 రోజుల్లో డెలివరీకి అయితే సిద్ధంగా ఉందంట. నెంబర్ చెప్పు సార్.
970 173 4730.
970 173 4730. ఈయన వ్యాపారం చేస్తుంటాడు, ఎప్పుడు ఆవులు పట్టుకొస్తాడు. ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోండి. కొన్నారా ఇది? నీవు కొట్టివా? నీవు అమ్మినావా? నీవు కొన్నావా? ఎట్లా కొంటివి? 28,000కు కొన్నాడంట మళ్ళా. 28,000. వెనక పడాలని ఉందా? దొల్లు తరుపు దొల్లు అవి వేసినా పళ్ళు? ఇది రెండు పళ్ళు ఉందంట రైట్ సైడ్ది. లెఫ్ట్దేమో పాల పళ్ళలో ఉందంట. పాల పళ్ళలోనే ఉండే కట్టిందా? రెండు పళ్ళు అది కట్టిందా? పాల పళ్ళు అది కట్టిందా? రెండు వాండ్ల దూడ కట్టింది. ఎన్ని నెలల కట్టు? 4 నెలలు దాటిందంట. ఏమున్నాయి రేటు ఇప్పుడు వీటికి? 92,000 అయితే రేటు చెప్తున్నారు తరుపుదుళ్లకు. మరి అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగినారు? 78,000 అడిగిపోతున్నారు. నువ్వెంత ఉన్నావు ఫైనల్? 86,000 అయితే ఇస్తావు. ఊరేది మనది? రైన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా, శేఖర్వి. ఎవరికైనా అవసరం అయితే ఫోన్ చేయండి. నెంబర్ చెప్పండి. నెంబర్ 628122 8193. నచ్చితే ఈయన ఆవులు తరపుదుళ్ళు కావాలనుకుంటే ఈయనను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
దూళ్ళేనా ఇవి? కట్టినా రెండు ఈయనైనా? ఏముంటాయి రేటు వీటికి? ఏముంటాయి? 75,000 అయితే చెప్తున్నారు ఈ రెండింటికి. ఈయనైనా అంట. గడాలు పోయినా? గడాలు కూడా పోయినాయంట. పాలు కూడా ఇస్తాయట. ఏ ఊరు మనది? పెద్దమద్దనూరు, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు? మల్లాయనంట. నచ్చితే కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నీది. 96 52 98 58 71. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోండి మళ్ళీ. ఇదే నావు కట్టిందా? ఎన్ని నెలలు?
5 నెలలు చూడు.
5 నెలల సోడి. తొలసూరా?
తొలసూరే.
తొలసూరే. ఏ ఊరు? పెద్దమద్దనూరు. రెండు పళ్ళల్లో ఉంది, రెండే పండ్లు. పెద్దమద్దనూరు అట అది కూడా నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు ఇది?
65 చెప్పిన.
65 అడిగిపోయారా?
45 అడుగుతారు.
45,000 అడిగిపోయేటోళ్ళు అడుగుతున్నారట. నువ్వెంత ఉన్నావు మళ్ళా?
50 పైన.
50 పైన అయితే ఇస్తాను. ఏం పేరు? మళ్ళా నెంబర్ చెప్పు. నోటెడ్ అయితే నెంబర్ లేదట. పెబ్బేరు మార్కెట్లో ఇట్లున్న ఆవుల రేట్లు అయితే మరి. నీవేనా ఆవులు ఇవి? ఎట్లున్నాయి రేటు?
రెండు తక్కువ 60 అడుగుతారు.
రెండు తక్కువ 60 అడిగినరు వీటిని 58,000కు.
65 చెప్పిన
నువ్వు లాస్ట్ 65,000 నువ్వు చెప్పినావు. గడాలు పోయినా రెండు. ఏ ఊరు మనది? వెంకటాపురం, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా, శ్రీరంగపురం మండల్. నెంబర్ చెప్పు.
97 000 35 244.
97 000 35 244. ఎవరికైనా కట్టినా?
ఇది కట్టింది.
ఇది అయితే కట్టింది. ఇది 6 నెలలు అవుతుంది, ఇంకా అదేం కట్టలేదు.
అది కట్టలే.
ఇంతవరకు ఈనింది అదే? ఎన్ని ఈతలు ఈనింది?
ఇప్పుడు మన దగ్గర అయితే ఒక దూడ ఉంది.
దూడ ఉంది దాంది. ఏం పేరు నీ పేరు? బాపు.
ఆ మంచి 10,000 దింపుతాడు, 3,000కి ఏమి ఇస్తాడు? ఆ మంచి ఇట్లే పట్టుకున్నాడు.
దుల్లా తరపు దుల్లా. ఏముంటాయి రేటు?
65 చెప్పినారు. 65.
రెండింటికి 65,000 చెప్తున్నారు. రెండు ఆవు పేదుళ్ళు.
బాగున్నాయి, బాగున్నాయి సొమ్ములు బంగారం.
బాగుండా? మరి నీవే అడుగుతున్నావా ఇట్లా?
నేను అడుగుతున్నా 60కి అడుగుతున్నా, 50కి అడుగుతున్నా సార్.
నువ్వెంత అడుగుతున్నావు? రెండింటిని 50,000 అడుగుతున్నావు.
50కి
మళ్ళీ ఎంత చెప్తున్నాడు?
68 చెప్తున్నాడు సార్.
ఫైనల్ ఎంత అంటున్నావు నువ్వు?
ఫైనల్ 60 చెప్తున్నాడు.
ఫైనల్ 60,000 ఇస్తా అంటున్నాడు. నీదేవరు?
మాది గద్వాల్ సార్,
గద్వాల. నీది? కంచిరావుపల్లి.
పక్కలే అట్లా. మళ్ళీ వేరే ఇది
నెంబర్ చెప్తా.
950 27 చక్కగా వస్తారు నెంబర్ చెప్తే.
950 27
42 509.
42 509.
ఫోన్ చేస్తారు ఇప్పుడే ఇంక ఫోన్ చేసి ఇంకా ఎక్కువ
రెండు మీ ఆవులు, మీ ఆవులకు పుట్టినాయనా ఇవి?
ఇంట్లో పుట్టేటివి
రెండు ఇంట్లో పుట్టినటివే, బేరం కాదు.
బేరం కాదు.
అవసరం అయితే మాట్లాడుకోండి, సేల్ కాకుండా.
సీడ కూడా మంచి పెద్ద సైజు ఆవులు ఉన్నాయి. మరి చూద్దాం, వీళ్ళను అడుగుదాం, యా నుంచి వచ్చిండు, ఏం కథ అడుగుదాం. యాడ నుంచి పట్టుకొస్తే మన్యానివా? ఎట్లున్నాయి రేటు?
రేటు 1.35 చెప్తాను.
1.35 అంటారు రెండు ఆవులకైతే. రెండు కట్టినా?
రెండు కట్టినాయి మ్యాథ్స్.
ఇది నేత సూడి, రెండు నేత సూడిలేనా? గడాలు గిట్ల పోయినట్టున్నాయి, గడాలు కూడా పోయినాయి.
గడలు కానీ
రాయనపల్లి మన్యం, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. అడిగిరు ఎవరైనా వచ్చి?
అడుగుతున్నారు, 1,10,000 అడుగుతున్నారు.
1,10,000 అడుగుతున్నారు. నువ్వెంత ఉన్నావు ఫైనల్?
నేను 20కి అయితే ఇస్తున్నాను.
1.20 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు.
70 32 35 34 96.
70 32 35 34 96. ఎవరికైనా కావాలనుకుంటే ఈ రాయనపల్లి మన్యాన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో ఆవుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి మన ఛానల్కి నాకు కొత్తగా చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.